ఆపరేషన్ సింధూర్లో అసలు నిజాలు క్రమక్రమంగా బయటపడుతున్నాయి. టోటల్గా పాకిస్తాన్ సైనికులు నూట యాభై ఐదు మంది చచ్చిపోయారట. ఇది ఇంతవరకు బయట పెట్టలేదు. ఇప్పుడు స్వతంత్ర దినోత్సవ వేడుకలు పద్నాలుగో తారీఖు కదా. దీంతో ఫ్రీ ప్రెస్ జర్నల్ కథనం ప్రకారం పాకిస్తానీ మీడియా హౌస్ ఒకటి ఇది రిపోర్ట్ చేసింది. తర్వాత మళ్ళీ వెంటనే డిలీట్ చేసింది ప్రభుత్వం నుంచి ఒత్తిడి రాగానే. కానీ ఆ స్క్రీన్ షాట్ ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది. చనిపోయినటువంటి వాళ్ళ పేర్లని అనౌన్స్ చేసినటువంటి అంశానికి సంబంధించి నూట యాభై ఐదు మంది పాకిస్తాన్ ఆర్మ్డ్ ఫోర్సెస్ సోల్జర్స్ చనిపోయారన్నటువంటి విషయం ఇప్పుడు బయటకు వచ్చింది. బన్యానున్ మార్సూస్ సమయంలో కనబరిచిన ధైర్యం, అత్యున్నత త్యాగం పేరిట దీంట్లో ప్రదానం చేసినటువంటి శౌర్య పురస్కారాల జాబితా అన్నమాట ఇది. ఆపరేషన్ బన్యానున్ మార్సూస్ అనేది పాకిస్తాన్ మన మీద చేయాలనుకున్నటువంటి, అంటే వైమానిక స్థావరాల మీద మనం చేసిన అటాక్కి బదులుగా, ఏది ఆపరేషన్ సింధూర్ అని పెట్టిన దానికి బదులుగా వాళ్ళు పెట్టినటువంటి కోడ్ నేమ్.